ఆయన రోడ్డు మీద ఆయన కాన్వాయ్ తోటి వెళ్తా ఉన్నారు. ప్రజలు కూడా ఆయన వెంట నడుస్తూ ఉంటే వాళ్ళకి అభివాదం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో మరి సాయంత్రానికి ఏమన్నా కేసులు ఏమన్నా నమోదవుతాయో చూడాలి. మరి వాళ్ళు ఏమన్నా రూల్స్ క్రాస్ చేసే పరిస్థితులు ఏమైనా ఉన్నాయేమో.
సార్, కేసులు ఏం నమోదు చేసినా ఈ రేస్ అయితే ఏం ఆగదు, నెంబర్ 1.
ఆగదు.
నెంబర్ 2, అసలు జగన్కి ఇంతకంటే పబ్లిసిటీ ఇంకెవ్వరు ఇవ్వలేరు.
అవును.
ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నంత ఫ్రీ పబ్లిసిటీ, ప్రీ పబ్లిసిటీ, ఇది ఫ్రీ, ఇది ప్రీ. ఇంకా ఆయన వెళ్ళకముందు నుంచి ఇలా అలా అని చెప్పి దాని మీద ఊహాగానాలు ఇవన్నీ వస్తున్నాయి. ఒకటి, ప్రజాస్వామ్యంలో మనకు ఎవరు నచ్చినా నచ్చకపోయినా వాళ్లకు, మాజీ ముఖ్యమంత్రులకు, ఎమ్మెల్యేలకు కొన్ని హక్కులు ఉంటాయి. ఒక రాజకీయ పార్టీ ఓ 40% ఓట్లు ఉన్నాయి, వాళ్ళు వెళ్ళి ఏదో చేస్తామంటే దాని మీద ఓ నిరంతరమైన ఆటంకాలు పెడతాము, కుదరదని పోలీసు అధికారులు క్రిమినల్ యాక్షన్లు తప్పవు.
అవును.
ఏం అవసరం? మామూలుగా ఏం చెప్తామంటే అధికారులు అందరూ పద్ధతులు పాటిస్తారని ఆశిస్తున్నాము, మేము జోక్యం చేసుకునే అవసరం రాకూడదు, ఇలాంటివి చెప్తారు.
అవును.
కానీ వార్నింగ్లు ఇవ్వరు. క్రిమినల్స్కి లేకపోతే ఏమనాలి, ఏమైనా ఘర్షణలు ఉద్రిక్తతలు వచ్చినప్పుడు వార్నింగ్లు ఇస్తారు. కానీ సాధారణ రాజకీయ పర్యటనలకు వార్నింగ్లు అవసరం ఏముందండి?
అవును.
డీజీపీలు వీళ్ళ మీరు ఇన్ని వాహనాలు వేసుకెళ్ళాలి, ఏమాత్రం ఉల్లంఘించినా కానీ మేము చర్యలు తప్పవు, కేసులు నమోదు తప్పదు, హెడ్డింగ్లు కూడా వార్నింగ్లు అని. అంటే నిజంగా వివిధ రాజకీయ పార్టీల కార్యక్రమాలు చేస్తుంటే జాగ్రత్తలు చెప్పడము, భద్రత కల్పించడము పోలీసుల బాధ్యత, వార్నింగ్లు ఇవ్వడం పోలీసుల బాధ్యత.
అవును.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రికి వార్నింగ్ ఇవ్వడం మీరు అలవాటు చేస్తే పొద్దున ఇంక మిగతా వాళ్ళని వాళ్ళు అసలు లెక్క పెడతారా? ఒక రాష్ట్రం, ఒక దేశం రాజకీయాలు చూసుకుంటే ఎవరుంటారండి? ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇది కదా ఆర్డరు.
అవును. అవును.
మీరు మాట్లాడితే ఒక మాజీ ముఖ్యమంత్రిని అస్సలు ఏమీ లేనే లేదు అని మీరు మాట్లాడుతూ పోతే అధికారులకు కానీ వాళ్లకు మాట్లాడమని వాళ్ళు ఒత్తిడికి గురవుతున్నారా, లేక వాళ్ళే అత్యుత్సాహంతో మాట్లాడుతున్నారా? ఒత్తిడికి గురైతే ఒక విధంగా తప్పు, అత్యుత్సాహంగా అయితే ఇంకో తప్పు. సరే, విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు కూడా ఆటంకపరిచారు. కానీ ముందస్తు హెచ్చరికలు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఆ ప్రభుత్వంలోనేమో మామూలు టెక్నికల్గా ఆంక్షలు పెట్టడం, 6 గంటలు దాటింది అది ఇదని వాళ్ళని ఆపడం, ఇట్లాంటివి ఎక్కువ జరుగుతుండేవి.
అవును.
ఈ ప్రభుత్వంలోనేమో కొంచెం ముందస్తుగానే వాళ్ళ మించి ఇప్పుడు డీజీపీ అనుకుంటే ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కూడా హెచ్చరికలు, ఇవన్నీ కుదరవు మీరని. సరే, ఈ మధ్యలో ఆయన వెళ్ళారు. ఆ వెళ్ళి అక్కడ బాగా స్వాగతం అది పలికిన తర్వాత అక్కడికి బయలుదేరారు. మీరు 2000 మంది కంటే రాకూడదు, 2000 మంది వస్తే కూడా ఒక పర్యటనలో అది బాగా ఉత్సాహంగానే ఉంటుంది, ఒక మామూలు కదా, ఎన్నికల సమయం కాదు కదా ఇది.
అవును.
అందువల్ల ఇంకోటేమో మెడికల్ కాలేజీలే లేవు అక్కడ అని, దానికి తగినట్టే మంత్రి సత్యకుమార్ ఓ 10 ప్రశ్నలు విడుదల చేశారు. ఇవి ఉన్నాయా, కట్టారా, డబ్బులు ఉన్నాయా, ఇట్లాంటివన్నీ. అసలు ప్రతిపక్ష నాయకుడి పర్యటన పర్పస్ అయిపోయినట్టే.
అవును.
అంటే ప్రభుత్వం సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, పోలీసులు హెచ్చరికలు, జనమేమో వచ్చారు, జనం కనిపిస్తున్నారు కదా. కాబట్టి ఆయన గేమ్ ప్లాన్ ప్రకారమే ఇదంతా నడుస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే గవర్నమెంట్ ఏమో చంద్రబాబు గారిది అయినా వ్యూహం మటుకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళదే అమలు అవుతున్నట్టు కనిపిస్తుంది.
అవును.
వీళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి.
అంటే అనవసరంగా జగన్ మీద ఫోకస్ పెడుతున్నారంటారా?
అంతే కదా, అంత ఓవర్ రియాక్షన్ మీరు ఎప్పుడైతే నా గురించి అదే పనిగా ఇదిగా మాట్లాడతారో ఆటోమేటిక్గా మీరు వాళ్ళేమన్నా మమ్మల్ని చూసి భయపడుతున్నారా, జగన్ అంటేనే భయం అంతే కదా, న్యాచురల్ అంతే.
అసలు వదిలేస్తే సైలెంట్గా పోతుంది.
వదిలే పోనీ జాగ్రత్తలు, కనీస జాగ్రత్తలు తీసుకోవటం, అక్కడికి వచ్చి చెప్పడం అంతవరకు చేస్తే వేరే విషయం. ఇంకోటి, ప్రతిపక్ష నాయకుడు అంటే హోదా ఒక్కటే కాదు కదా సమస్య. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఓడిపోయిన తర్వాత విమానాశ్రయంలో చెక్ చేశారంటే చాలా గగ్గోలు పెట్టారు, చాలా చాలా ఇది జరిగింది.
అవును
ఆ తర్వాత కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఒక రాజ్యాంగ రీత్యా ప్రోటోకాల్స్లో ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన అనుభవజ్ఞుడా, నెల రోజులే ఉన్న నాదెండ్ల భాస్కర్రావును కూడా ఇప్పటికీ మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎందుకు వచ్చినా సరే.
అవును, మాజీ ముఖ్యమంత్రి అని అంటాం.
కాబట్టి ఈయన పులివెందుల ఎమ్మెల్యేని అక్కడి నుంచి మొదలండి. ఒక భరించలేని లేదా ఒక అసహనం వల్ల ఉపయోగం ఏముందండి? నేను అనుకోవటం ఉత్తరాంధ్ర మరొకసారి, విశాఖ ఆ ప్రాంతం మరొకసారి రాష్ట్ర రాజకీయాల్లో కీలక స్థానం ఆక్రమించబోతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉప్పాడకు వచ్చినా ఈ బెల్ట్ అదే కాబట్టి మళ్ళీ Godavari to Visakha belt
అవును. so ఇద్దరు యువ నాయకుల పర్యటనలతోటి.
ఇద్దరు యువ నాయకులు న్యాచురల్గా రాష్ట్ర రాజకీయాలను ఇద్దరు, అది యాదృచ్ఛికం కాదు, ఇద్దరు ఒకటే రోజు పోతున్న పరిస్థితి కూడా.
అవును అవును.
అంటే అఫ్కోర్స్ పవన్ది ఎప్పటి నుంచో జరుగుతుంది అన్నప్పటికీ డేట్ అట్లా జరిగింది. చూడాలి, ప్రశాంతంగా ముగియాలని నేనైతే కోరుకుంటాను. అలాగే పోలీసులు కూడా సంయమనం పాటించాలి.
అవును
వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా అయితే సంయమనం పాటించాలి, ప్రశాంతంగా ఉండాలన్నారో, పోలీసులు సంయమనం పాటించాల్సిన బాధ్యత మిగతా వాళ్ళకంటే వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏం జరిగినా వాళ్ళ మీదకి బ్లేమ్, నింద పడకూడదు కాబట్టి.
అవును
రెండోది, గత ప్రభుత్వంలో పోలీసులు వ్యవహరించిన తీరు మీద చాలా ఫిర్యాదులు చేశారు కదా. నిన్న కూడా సంజయ్ అని ఆయనకు రిమాండ్ పొడిగించారు.
అవును
ఆ పరిస్థితి ఇప్పుడున్న పోలీసులు తెచ్చుకోకుండా ఉండటం చాలా మంచిది.
అవును
ఓకే, మెడికల్ కాలేజీకి వెళ్తారు, మాట్లాడతారు, చూస్తారు, ఏముంది దానికి? గోడలు వేశారు ఒక పత్రికలో అయితే, గోడలు వేసి చూడండి ఇది కాలేజీ అని. గోడలు ఉంటాయి, ఇప్పుడు అన్నీ ఒక రోజులో కట్టలేమని మనమే చెప్తుంటాం కదా, ఎవరికైనా వర్తిస్తుంది కదా అది.
అవును
రాజకీయ వైరం వేరండి, దైనందిన రాజకీయం వేరండి. ఈ విషయాన్ని అయితే కూటమి కూడా గుర్తుపెట్టుకోవాలి.
అవును. మరొక అంశం సార్, పీపీపీకి హైకోర్టు మద్దతు నిజమా? అసలు పైసలే లేవా?
ఇది కూడా దీని కొనసాగింపే. ఇప్పుడు ఈరోజు రెండు